హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Annadata Sukhibhava పథకం పైన కీలక ప్రకటన అయితే రావడం జరిగిందండి. రైతులకు భారీ శుభవార్త అయితే చెప్పారనమాట. ఈ రోజు నుంచి కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తాము అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇప్పటికే డబ్బులు ఎవరెవరికి వస్తాయి అనే వివరాలతో అన్నదాత సుఖీభవ స్కీమ్ లిస్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇందులో మీ పేరు ఉంటే ఓకే, డబ్బులు వస్తాయి. ఒకవేళ లేకపోతే మాత్రం ఈ నెంబర్కి కాల్ చేయమని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం గురించి. కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక అర్హత ఉన్న ప్రతి రైతుకి కూడా ఏడాదికి ఇరవై వేల రూపాయలు చొప్పున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఉన్న అతి ముఖ్యమైన పథకం అన్నదాత సుఖీభవ పథకం. మరి ఈ పథకం ఎప్పుడెప్పుడు అమలు చేస్తారా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతాంగం అంతా కూడా ఎదురు చూస్తూ ఉంది. మరి ఎట్టకేలకి పథకానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈరోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానని, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. రైతులందరూ కూడా ఇప్పుడు అన్నదాత సుఖీభవ స్కీమ్ డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అన్నదాత సుఖీభవ పథకం కింద ఇప్పటికే అర్హుల ఎంపిక పూర్తయిపోయినట్టు వ్యవసాయ శాఖ డైరెక్టర్ డాక్టర్ ఢిల్లీ రావు తెలపడం అయితే జరిగిందనమాట. ఈ పథకం ద్వారా రైతులకు ఆర్థిక సహాయం అందించడానికి ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. అయితే కొంతమంది అర్హత ఉన్న పథకంలో లేరు అనే ఘటనలు కూడా చోటు చేసుకుంటంతో అలాంటి రైతులకు త రైతులు తగిన అధికారులను సంప్రదించాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగిందండి. అర్హత లేకపోతే ఏం చేయాలి? పథకానికి అర్హత పొందలేకపోయిన రైతులు తమ గ్రామానికి చెందిన వ్యవసాయ లేదా ఉద్యాన సహాయకులు ఎవరైతే ఉంటారో ఆ ఆ వ్యవసాయ అధికారిని ప్రత్యక్షంగా వెళ్ళి కలవాలండి. రైతు సేవా కేంద్రాన్ని సందర్శించి అర్జీ సమర్పించుకోవాలి. ఈ అర్జీ ఆన్లైన్ పోర్టల్లో నమోదు చేస్తారు. తద్వారా పునఃపరిశీలనకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇప్పటికే పోస్టల్ ద్వారా అర్హత సమాచారం తెలుసుకునే విధానాన్ని ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చింది. రైతులు తమ ఆధార్ నెంబర్ను ఉపయోగించి అన్నదాత సుఖీభవ పోర్టల్లో లాగిన్ అయ్యి తాము అర్హుల అర్హుల లిస్టులో ఉన్నారా లేదా లేకపోతే అనర్హుల అనే సమాచారాన్ని కూడా తెలుసుకోవచ్చు. ఇది పూర్తిగా పారదర్శకంగా సులభంగా ఉపయోగించుకునే విధంగా రూపొందించినట్లు అధికారులు అయితే చెప్పడం అయితే జరిగిందండి. కాబట్టి రైతన్నులందరూ కూడా ఎక్కడ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మరి మీకు అర్హత ఉందా లేదా అని చెప్పి మీరు వెంటనే తెలుసుకునే అవకాశాన్ని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. లేకపోతే మరొక సదుపాయం కూడా అందుబాటులోకి తెచ్చారండి. ఫోన్ ద్వారా కూడా మీరు సమాచారం తెలుసుకోవచ్చు. ఏదైనా సందేహాలు సమస్యలు ఉన్న పక్షంలో రైతులు toll free number one double five two five వన్కు phone చేసి తమ వివరాలు తెలియజేయవచ్చు. మీకేమన్నా ఇబ్బందులు ఉన్నా, మీ మీరు ఏదన్నా విషయం గురించి తెలుసుకోవాలి అనుకున్నా కానీ one double five two five one మరొకసారి చెప్తున్నానండి నెంబరు. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి మీరు వివరాలన్నీ కూడా అడిగి తెలుసుకోవచ్చు అనమాట. ఈ సేవలు నేటి నుంచి అంటే జూలై ఐదు నుంచి కూడా అందుబాటులో ఉంటాయని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి ఎందుకు అర్హత రాలేదో సంబంధించిన సమాచారం కూడా మీరు తెలుసుకోవచ్చు. అవసరమైతే వెంటనే మీరు దీనికి సంబంధించి ఫిర్యాదు కూడా చేసుకోవచ్చు అనమాట. ప్రభుత్వ లక్ష్యం ఏంటంటే ప్రతి అర్హత ఉన్న రైతుకు కూడా న్యాయం చేయాలండి. ఈ పథకం ద్వారా ఎలా ఎలాంటి తప్పుదారి పట్టే ప్రక్రియలకు తావు లేకుండా ప్రతి అర్హత ఉన్న రైతుకు న్యాయం జరిగేలాగా చర్యలు తీసుకుంటున్నామని చెప్పి ఢిల్లీరావు స్పష్టం చేయడం జరిగింది. ప్రస్తుతం వ్యవసాయదారుల సంక్షేమం పట్ల నిబద్ధతగా ఉన్నామని చెప్పి ఆయన పేర్కొనడం అయితే జరిగిందండి. రైతుల సంక్షేమం కోసం రూపొందించిన ఈ పథకం ద్వారా ఒక్కొక్కరికి ఏ కూడా అన్యాయం జరగకుండా ఉండేలాగా వ్యవసాయ శాఖ కృషి చేస్తోందని చెప్పి అధికారుల వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. కాగా అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద రైతుల బ్యాంక్ అకౌంట్లలో ఏడు వేలు జమ కాబోతున్నాయండి. పీఎం కిసాన్ రెండు వేలతో కలుపుకొని ఈ డబ్బులు పడతాయి. అంటే ఏపీ ప్రభుత్వం ఐదు రూ ఐదు వేల రూపాయలు ఇస్తే అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బుల కింద విడుదల చేస్తారండి. రెండు కలుపుకొని అర్హత ఉన్న ప్రతి రైతుకి కూడా ఏడు వేల రూపాయల చొప్పున అకౌంట్లలో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు పడతాయో ఆ రోజే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా అన్నదాతల బ్యాంకు ఖాతాల్లోకి జమ అవుతాయి అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. అయితే పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు పడతాయో కరెక్ట్ డేట్ అయితే అధికారికంగా ఇంకా ప్రకటించలేదు. అయితే రానున్న కొన్ని రోజుల్లోనే ఈ డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే తెలుస్తుందండి. ఏది ఏమైనా సరే ముందు లిస్టులో పేరు ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఆన్లైన్ పోర్టల్ సమాచారం లభించకపోతే దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళండి. అక్కడ ఆర్బీకే అధికారి ఉంటారనమాట. వాళ్ళని సంప్రదిస్తే జాబితాలో మీ పేరు ఉందో లేదో వెంటనే మీకు చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఏదైనా ఇబ్బంది ఏ ఇబ్బంది లేకపోతే పర్వాలేదండి. ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక మీరు వెంటనే ఫిర్యా ఫిర్యాదు చేయాలన్నమాట. మీరు అలాగే వదిలేస్తే తర్వాత డబ్బులు రిలీజ్ చేసిన తర్వాత మీరు డబ్బులు రాలేదు అని చెప్పి మీరు చాలా తర్వాత బాధపడిన ఉపయోగం లేదు. ఎందుకంటే రైతులకి ఇప్పుడు అర్జీ పెట్టుకునే అవకాశం కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి తప్పనిసరిగా మీకు ఏ విధమైన దీనికి సంబంధించి ఇబ్బంది ఏదైనా వచ్చినా కానీ మీరు తిరిగి దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కూడా ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. దీంతో పాటుగా ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకం ఏపీలో మళ్ళీ మొదలవుతుందండి. ఇది రైతులకు ప్రకృతి వైపరీత్యాల నుంచి ఆర్థిక రక్షణ కల్పించే కేంద్ర ప్రభుత్వం అని కీలక పథకం అనమాట. ఆంధ్రప్రదేశ్లో ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు రైతులకు సూచించడం జరిగింది. నిమ్మాడ క్యాంపు కార్యాలయంలో ఈ పథకానికి సంబంధించి పాంప్లెట్ను ఆయన ఆవిష్కరించారండి. ఈ పథకం ద్వారా తుఫాను, కరువు, అకాల వర్షాల వర్ అకాల వర్షాలు, వరదలు వంటి సహజ ప్రకృతి విపత్తుల కారణంగా పంట నష్టపోయిన రైతులకు ఆర్థిక సహాయం అనేది అందించడం అయితే జరుగుతుందన్నమాట. ఈ బీ ఈ బీమా పథకం రైతులకు ఆర్థిక భరోసా కల్పిస్తుందండి. పంట నష్టం సంభవించినప్పుడు బీమా సంస్థలు నష్టాన్ని అంచనా వేసి రైతుల యొక్క బ్యాంకు ఖాతాకు నేరుగా ఇరవై ఐదు శాతం మొత్తాన్ని జమ చేస్తాయి. ఈ పథకం ద్వారా రైతులు తక్కువ ప్రీమియం చెల్లించి ఎక్కువ బీమా రక్షణ పొందవచ్చు అన్నమాట. ఉదాహరణకు సాధారణ పంటలకు రెండు శాతం, వాణిజ్య లేదా ఉద్యానవన పంటలకు ఐదు శాతం ప్రీమియం చెల్లిస్తే సరిపోతుందని చెప్పి మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారండి. ఇది రైతుల ఆర్థిక భారాన్ని తగ్గిస్తుంది, అదేవిధంగా వారి జీవనోపాధిని కూడా కాపాడుతుందన్నమాట. ఏపీలో బీమా కవరేజ్ ఉన్న పంటలు ఆంధ్రప్రదేశ్లో ఈ పథకం ద్వారా ప్రధానంగా వరి, మొక్కజొన్న, నువ్వులు, ప్రత్తి వంటి పథకాలకు వస్తుంది వర్తిస్తుంది. ఈ పంటలు రాష్ట్రంలో విస్తృతంగా సాగవుతున్నాయి. ఈ పంటల వాతావరణం ఈ పంటలు వాతావరణ మార్పుల వల్ల ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి ఈ పథకం ద్వారా ఈ పంటలకు సంబంధించిన నష్టాలకు రైతులకు ఆర్థిక పరిహారం అయితే వెంటనే పొందవచ్చండి. ఈ బీమా కవరేజీకి వరదలు, తుఫానులు, కరువు వంటి సహజ విపత్తుల నుంచి రక్షణ కల్పిస్తుంది. రైతులకు ఆర్థికంగా భరోసా కూడా ఉంటుందన్నమాట. మరి ఈ ఈ పథకానికి దరఖాస్తు ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది అంటే కనుక పిఎంఎఫ్బివై కింద బీమా కోసం దరఖాస్తు చేసుకోవడం చాలా తేలికైన పని. రైతులు తమ దగ్గరలో ఉన్న బ్యాంకు బ్రాంచ్కు వెళ్ళి చేయించుకోవచ్చండి. లేదా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు లేదా కామన్ సర్వీసెస్ సెంటర్స్ లేదా మీ సేవలకు కూడా వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇందుకోసం భూమి యాజమాన యాజమాన్య రికార్డులు, అదేవిధంగా Aadhaar card, bank passbook copy, పంట విత్తన ధృవీకరణ పత్రం వంటి పత్రాలు అవసరమవుతాయి. మేరీ ఫసల్ మేరీ బ్యూరా పోర్టల్ ఎలా నమోదు చేసుకోవాలో వివరాలు కూడా ఉన్నాయండి. ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సీజన్ కోసం దరఖాస్తు చేసే దరఖాస్తు చేసే చివరి తేదీ జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు అనమాట. ఈలోపుగా మీరు యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలి అని చెప్పి ఏపీ రాష్ట్ర మంత్రి కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొత్త రైతులు ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక వారు వెంటనే మీ యొక్క రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అప్లై చేసుకోండి. మరి కౌలు రైతులు కూడా పథకం వర్తిస్తుందని చెప్పడం జరిగింది కాబట్టి కౌలు రైతులు కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. మరి ఇదండి వాటి వీడియో. వీడియోస్ కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.